ఈ రోజున కోడూరు మండలంలో ఇక్కడ ఆ, ధాన్యం కొనుగోలు కేంద్రానికి ఇక్కడ రావటం జరిగింది. అదేవిధంగా దారి పొడవునా ఉన్నటువంటి రైతుల్ని వాళ్ళందరినీ కూడా కలుసుకొని వారి పడే ఇబ్బందులు అవన్నీ కూడా కనుక్కొని రావటం జరిగింది. అయితే ఇక్కడ కొంచెం కోడూరులో కొన్ని రైస్ మిల్లు కూడా చాలా తక్కువగా ఉంటాం, ఒకే ఒక రైస్ మిల్ తీసుకుంటాం, అది కూడా వాళ్ళది బీజీ పూర్తి అయిపోవటం, కొన్ని ఇబ్బందులు పడుతూ ఇక్కడ రైతాంగం చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి గత రెండు మూడు రోజులుగా దాన్ని ఫాలో అప్ చేస్తూ ఈ రోజున మనకి తూర్పుగోదావరి జిల్లా నుంచి మురళీమోహన్ రైస్ మిల్ వారు వారు ముందుకు వచ్చి మేము ఇక్కడ మనం ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పి వారు ముందుకు రావటం, అవన్నీ కూడా ఏర్పాట్లు కూడా వారు చేయటం జరిగింది. ఇక్కడి నుంచి ధాన్యాన్ని వారు తీసుకెళ్ళి అక్కడికి తూర్పుగోదావరి జిల్లా వారి యొక్క రైస్ మిల్లుకి తీసుకెళ్లే విధంగా, అది రేటు కూడా ప్రభుత్వం ఏ విధంగా అయితే చెప్తుందో అదే విధంగా వారు చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా వారితో మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఒక అపోహ జరుగుతుంది. అపోహ ఏంటంటే పదమూడు వందలు పది పద్నాలుగు వందల కన్నా ఎక్కువ రేటు రావట్లేదు అని. ఇక్కడ రైతులందరూ గమనించాల్సింది ఏంటంటే మీరు డైరెక్ట్గా మిల్లుల దగ్గర కానీ బేరగాల దగ్గర మధ్యవర్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే వారి ఇష్టం వచ్చినట్టు చెప్తారు. కానీ అదే వస్తుంది, మాకు రేట్ లేదు అనే అపోహలో ప్రతి ఒక్క రైతు కూడా ఉన్నాడు. ఈరోజు రైతులందరినీ నేను కోరుకునేది ఏంటంటే మీకు మంచి రేటు కావాలి, మనకి మంచి రేట్ రావాలి అంటే ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేంద్రాలు ఏదైతే కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో ఈ కొనుగోలు కేంద్రాల దగ్గరకు వస్తే వీరు మనకి ఏదైతే అటాచ్ అయిన రైస్ మిల్ ఉన్నాయో, ఇప్పుడు మురళీమోహన్ రైస్ మిల్ గారు అవనివ్వండి, లేదంటే కోడూరు రైస్ మిల్ కానీ ఏ రైస్ మిల్ అయినా కానీ వారు ఏదైతే చేస్తారో వారికి చేస్తారు. ఈ రోజున ఇందాటప్పుడే మురళీమోహన్ రైస్ మిల్ గారు వారు ఇందాట శాస్త్రి గారు శాస్త్రి గారు మాట్లాడుతూ వారు ఒక మాట చెప్పడం కూడా జరిగింది. ఇరవై మూడు శాతం నుంచి ముప్పై శాతం అవనివ్వండి, ఎంతైనా ఎంత శాతం అయినా అవనివ్వండి, వారికి పన్నెండు కేజీలు మాత్రమే వారికి కట్ చేయటం జరుగుద్ది. అంటే పదిహేను వందల అరవై మూడు రూపాయలు ఈ రోజున ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ధాన్యాన్నైనా పదిహేడు పదిహేను వందల అరవై మూడు రేటుకి తీసుకుంటానని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పదిహేడు లోపల కానీ ఆ పైన ఉన్నదంటే కేజీ ఒక శాతం పెరిగిందంటే ఒక కేజీ అనేది మైనస్ చేస్తారు. మూడు కే మూడు శాతం పెరిగితే మూడు కేజీలు ఆ విధంగా. కనుక ఈ విధంగా కనీసం పదిహేను వందల అరవై మూడు నుంచి పదిహేడు వందల డెబ్బై డెబ్బై ఆరు పదిహేడు వందల డెబ్బై ఆరు వరకు ఈ మధ్యలో వస్తుంది.
డెబ్బై ఆరు ఆరు డెబ్బై ఆరు.
అంత ధాన్యం బాగుంది, పదిహేడు శాతం లోపు ఉందనుకుంటే పదిహేడు వందల డెబ్బై ఆరు రూపాయలు వాళ్ళకి కేజీ వస్తుంది. ఆ విధంగా ఈరోజు వీరు కూడా రావటం జరిగింది. రైతులందరూ కూడా దీన్ని గమనించుకోవాలి. తొందరపడి మీరు మధ్యవర్తులు కానీ లేదంటే డైరెక్ట్గా మీరు రైస్ మిల్కి వెళ్తే మీరు నష్టపోతారు. కనుక మీరు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేంద్రాలకు వచ్చి మీరు వినియోగించుకోండి. అదేవిధంగా ఈరోజు తుఫాన్ ఉంది, వాన ప్రారంభమైంది ఆల్రెడీ మనకి. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇప్పటికి బస్తాలన్నీ కూడా రావటం జరిగింది. ఇందాక వారు కూడా చాలా బస్తాలు పదివేల బస్తాల వరకు ఇరవై వేల బస్తాలు ఈ రైస్ మిల్ నుంచి వారు కూడా చెప్పడం జరిగింది. అట్లే అదేవిధంగా పట్టాలు కూడా ప్రతి ఒక్క సొసైటీలో కూడా పట్టాలు కప్పుకుంటానికి అవి కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదనంగా కావాలన్నా కానీ అదనంగా వచ్చినవి కూడా సరిపోని పరిస్థితి ఉంది. ఇంకా మరింత కావాలని చెప్పి మనం అధికారులను కూడా ఇందాక అడగటం జరిగింది. తప్పకుండా అవన్నీ కూడా వస్తాయి. మీకు ఎవరికి పట్టాలు సొంతంగా పట్టాలు ఉంటే సరే ఉంది, లేని పక్షంలో మీరు ఈ సొసైటీలు కానీ ఎక్కడైతే కేంద్రాలు ఉన్నాయో మీరు దగ్గరికి వచ్చి అడిగితే మీకు పట్టాలు ఇవ్వటం జరుగుద్ది. ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా కొన్ని ఉన్నాయి. ఆ విధంగా అనేక చోట్ల ఈ రోజున రైతుకి ఇబ్బంది లేకుండా చేయటానికి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మీరు తప్పకుండా మీకు ఇచ్చిన అధికారులు నిరంతరం కష్టపడుతున్నారు. పొద్దున ఐదింటి నుంచి ఇక్కడ అందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు. రాత్రి పగలు ఎంఆర్ఓ గారు అవనివ్వండి, అధికారులు అవనివ్వండి, అందరూ కూడా ఇక్కడే తిరిగి ఇక్కడ చూస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు లారీలు కొన్ని ఇబ్బందిగా ఉన్నాయంటే మనం ప్రైవేట్ లారీలు కూడా మనం మాట్లాడి ఆ లారీలు నింపి అటు పంపిద్దామని చెప్పి కూడా ఒక ఆలోచన కూడా చేయటం జరిగింది. దానికి కూడా వీరు సహకరిస్తానని చెప్పి ఇందట వారు చెప్పడం జరిగింది మన రైస్ మిల్ నుంచి. కనుక ఇటువంటి అన్ని ఎన్ని ఎన్ని విధాల రైతుకి అండగా నిలబడాలో అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా రైతు కూడా వీటన్నిటిని కూడా గమనించుకుని అధికారులు ఇచ్చే ఇవన్నీ కూడా వినియోగించుకుని మీరు అందరూ కూడా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంకోటి రెండోది, ఇందట మేము ఒక గోడౌన్ కూడా వెళ్ళి చూడటం జరిగింది ఇక్కడ కోడూరులో. ఇక్కడ ఎంఎఫ్సి గోడౌన్ అది ఇంకా ప్రారంభం కాలేదు. అయినప్పటికీ ఈ రోజున మనకున్న వాతావరణ పరిస్థితుల్లో దాన్ని మనం అందరం కూడా వినియోగించుకుందాం. ప్రతి చిన్న రైతులు అవనివ్వండి, అందరూ ఎవరైతే కావాలన్నారో దాంట్లో సుమారు ఎన్ని కేజీలు ఎంత పడతాయని పదివేల బస్తాలు పట్టేంత గోడౌన్ ఉంది మనకు అక్కడ.
పదివేలు బస్తాలు పదివేలు బస్తాలు పడుతుంది.
ఆ గోడౌన్ని వినియోగించుకోండి. ఇక్కడ కోడూరులో ఉన్నటువంటి సంత మార్కెట్ కానుకున్నటువంటి ఆ గోడౌన్లో మీరు అవన్నీ కూడా క్లీన్ చేసి పెడతారు.
సంత మార్కెట్. ఎంఎస్సి.
ఇందట వెళ్ళి పరిశీలించడం జరిగింది. అవన్నీ కూడా శుభ్రం చేసి పెడతారు ఇంకో గంటలో. దాంట్లో కూడా రైతులందరూ కూడా అక్కడ తీసుకొని వచ్చి పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాతావరణం దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ రోజు రేపు అదే విధంగా, ఎందుకంటే ఇది తుఫాన్ ఉంది కాబట్టి వాతావరణానికి మనం మనం కూడా, ఎందుకంటే ప్రకృతి మన చేతుల్లో లేదు, మనం ఏం చేయలేం. దానికి తగిన విధంగా మనం జాగ్రత్తలు తీసుకుంటామే మన చేతుల్లో ఉంది. కనుక మీరు కూడా కొంచెం అప్రమత్తమై దాంట్లో ఏర్ నిల్వ ఉంచుకునే విధంగా మీరు కూడా దాన్ని ఒక ఆలోచన చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.